దానియేలు, పాతూరి కోటయ్య, కావూరి రాగయ్య, కాటూరి సీను, అలాగే కూచిపూడి రాగయ్య. కూడా దేవుడి పాట పాడినాడు కాదు, కానీ మొదటిసారిగా వాళ్ళతో అంటే ఒక పాట ఏర్పాటు చేయాలనుకున్నాం. కొన్ని పేర్లు మర్చిపోయి వచ్చినాను. అందరూ కూడా ఈ పాటని మరి సార్ మీరు కూడా ఇటు వస్తే పాస్టర్.
సర్వలోకములను సృజించిన రారాజు, మూడు లోకాల మహా గొప్ప పరిపాలకుడైన ప్రభువు తనను తాను తగ్గించుకొని పరలోకమును విడిచి భూమి మీదకు అరుదెంచుచున్న సమయమిది. ప్రపంచ మానవాళి పాప పరిహారార్థమై సిలువ మ్రాను మీద వ్రేలాడుటకు ఒక పసిబాలుడుగా జన్మిస్తున్న శుభ సమయమిది. ఆయన ప్రేమకు ప్రతిరూపమే ఈ ప్రత్యేకమైన గీతము. వినండి, అనేకులకు వినిపించండి.
ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యా, పరమును విడిచి భువికే తెంచితివా.
ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యా, పరమును విడిచి భువికే తెంచితివా.
సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమా, ఆయనకు ఇష్టులైన వారికే సమాధానము. సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమా, ఆయనకు ఇష్టులైన వారికే సమాధానము.
ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యా, పరమును విడిచి భువికే తెంచితి,
భువికే తెంచితివా.
మరియా తనయుడవు, పరిశుద్ధుడవు, ఇమ్మానుయేలు దేవుడవు.
నజరేతు వాడవు.
సర్వశక్తిమంతుడవు, ఇశ్రాయేలు దేవుడవు.
సర్వోన్నతుడవు, సర్వ సృష్టికర్తవు, సర్వశక్తిమంతుడవు, ఇశ్రాయేలు దేవుడవు.
గొల్గొతా స్థలములో లోక పాపముకై,
గొల్గొతా స్థలములో లోక పాపముకై అమరమూర్తిగా అమరుడైనావా.
అమర
ఇష్టులైన వారికే సమాధానము.
ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యా, పరమును విడిచి భువికే తెంచితివా.
ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యా, పరమును విడిచి భువికే తెంచితివా.
రెండు మాటలు మన యూనియన్ అధ్యక్షుడు రెండు మాటలు మాట్లాడుతున్నారు. గ్రీటింగ్స్ ఒకటి రెండు మాటలే సార్.
అద్భుతమైన రీతిలో మనోజన్న గారు జీవితానికి సరిపోయే చాలా సంతోషం. మనమందరం కూడా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే మన మధ్యకు పెద్దలు, మన నియోజకవర్గ శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు, అలాగే మన మాజీ ఎంపీపీ గారు వినయ్య చౌదరి గారు, ఇంకా అనేక మంది పెద్దలు కూడా మరి ఆ క్యాసెట్ చూసి సంతోషించారు. చాలా మంచిది. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా సంతోషించారు, చాలా మంచిది. అయితే ఒక్క నిమిషం నేను మీతో మాట్లాడతా.
యేసు ప్రభు వారు శిష్యులకు ఒక మాట చెప్పాడు. ఆయన ఏమని చెప్పాడంటే, శిష్యులందరూ వచ్చేసి యేసు ప్రభు దగ్గరకు వచ్చేసి, అయ్యా నీ పేరిట మేము దయ్యాలని వెళ్ళగొడుతున్నాం, మాకు లోబడుతున్నాయి అని చెప్పేసి ఎంతో సంతోషించారు. దానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మాట తెలియజేస్తాడు. ఏమని తెలియజేస్తాడంటే, దయ్యాలు లోబడుతున్నాయని, దయ్యాలు పారిపోతున్నాయని మీరు సంతోషించడం కంటే మీ పేరు ఈ జీవ గ్రంథములో వ్రాయబడి ఉంటే అది సంతోషము అని చెప్పేసి యేసు ప్రభువారు చెప్తారు. ఈ యొక్క గ్రాండ్ క్రిస్మస్కి వచ్చిన వారందరూ కూడా ఆలోచన చేయాల్సింది ఒకటే. ఎందుకంటే యోసేపుకి ప్రదానము చేయబడిన, మరియమ్మ ప్రదానము చేయబడిన తర్వాత ప్రజా సంఖ్యలో పేరు నమోదు చేయించుకోవాలి కాబట్టి వాళ్ళు ఆ యొక్క బెత్లెహేమునకు వెళ్తారు. అంటే గర్భిణితో ఉన్న ఆ స్త్రీ ఎంత కష్టపడి అక్కడికి వెళ్ళిందో అదే విధంగా మన పేరు కూడా మరి రాయించుకోవాలంటే మనం ఈ లోకం విడిచిన తర్వాత పరలోక రాజ్యంలోకి వెళ్ళాలి. ఆడికి వెళ్ళాలంటే మనం ఈ లోకములో యేసు ప్రభువారిని సొంత రక్షకుడుగా అంగీకరించాలి.
కాదనిపిస్తుంది నాకు చూస్తుంటే. నేను చాలా క్లుప్తంగా మాట్లాడతాను, 4-5 నిమిషాలు మాత్రమే. సార్ గారికి వేరే ప్రోగ్రాం ఉందంట. మా నైసి డ్యాన్స్ చూసిన తర్వాత గొప్ప గొప్ప కొరియోగ్రాఫర్స్ కూడా పనికిరానిపించింది. ఆ తర్వాత మనోజ్ టీం వాళ్ళ యొక్క పాట 119వ కీర్తన ఉందే, అంత పెద్ద పాట అది. అంత పెద్ద పాట మరి వాళ్ళకి ఎంతసేపు అది షూట్ చేశారు నాకైతే తెలియదు, కానీ అద్భుతంగా ఉంది. సంఘ పెద్దలు అలా పాడటం అనేది చాలా నేను సంతోషించాను. ఇంత గొప్ప సేవ ఇక్కడ జరగటం చాలా గొప్ప విషయం. మా చెల్లి మా బామర్ది అని చెప్పడం కాదు, కానీ అపోస్తల కార్యాల్లో ఉన్నటువంటి అకులా ప్రిస్కిల్లా గుర్తొస్తారు ఇద్దరిని చూస్తుంటే. ఎంతో కష్టజీవులు, ఆర్థిక పరమైనటువంటి వనరులు గొప్పగా లేనప్పటికీ కూడా సువార్త సేవలో వాళ్ళు చేస్తున్నటువంటి సేవ చొరవ, వారి ప్రార్థన.
మన వాళ్ళు.
సంఘం ఎంతో కష్టపడి 59 రోజుల్లో ఎక్కడ ఒక రూపాయి కూడా మరి డబ్బులు అంటే కట్టడానికి ఎక్కడ కూలి ఇవ్వకుండా సొంత శక్తితో కట్టుకున్న ఈ యొక్క మందిరం ఇది. అంటే చాలాసార్లు చెప్పిన సార్ తొందరగా వెళ్ళిపోవాలి కాబట్టి చెప్పే టైం లేదు. వీరే చౌదరి గారిని మరి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు అమనబ్రోలు గ్రామంలో సెమీ క్రిస్మస్ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదర సోదరీమణులకు, అదేవిధంగా మిత్రుడు మనోజ్కు, ఈనాటి ముఖ్య అతిథి సంతనూతలపాడు శాసనసభ్యులు గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారికి, వేదికను అలంకరించిన నా సహచర నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి నా మిత్రులందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. అదేవిధంగా సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడే పాస్టర్ గారు మాట్లాడుతూ చెప్పారు, క్రిస్మస్ అంటే మనకున్న దాంట్లో పక్కన వాళ్ళకి ప్రతి సంవత్సరం జరుపుకునేదే, పక్కన వాళ్ళకి సాయం చేయడం. జీసస్ అంటే నాకంటే మీకు ఎక్కువ తెలుసు. జీసస్ చెప్పిన సందేశం ఏంటంటే మనకున్న దాంట్లో పక్క వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇవ్వాలి, అందరినీ సమాజంలో అందరినీ ఆదుకోవాలనేది జీసస్ సందేశం అని నేను నాకు తెలిసినంతవరకు అనుకుంటున్నాను. పక్కన వాళ్ళకి సాయం చేయడమే ఏ మతమైనా ఏ దేవుడైనా ఎవరైనా ఇచ్చే సందేశం ఏంటంటే సాటి మనిషిలో దేవుణ్ణి చూడండి అని. సాటి మనిషిలో దేవుణ్ణి చూసి సాటి మనుషులకు సేవ చేస్తే ఖచ్చితంగా మనం ఆ మహనీయుల మార్గాన్ని అనుసరించిన వాళ్ళం అవుతాం అనేది నా ఉద్దేశం. సో మరి ఇవాళ క్రిస్మస్, సెమీ క్రిస్మస్ జరుపుకుంటున్నాం కాబట్టి విజయ్ కుమార్ గారు కూడా ఇప్పుడే చెప్తున్నారు, మీకోసం ఆయన ఇంకో కానుక కూడా తీసుకొచ్చారు. ఏంటంటే మన గ్రామంలో ఓ 200-300 ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి సోలార్ విద్యుత్తు ఇవి గిఫ్ట్గా ఇస్తున్నారు మీకు. ఆయన ఇప్పుడే చెప్తున్నారు, ఆయన ఇప్పుడే చెప్పారు నాకు. సో అంటే మన ఇళ్లపైన సోలార్ ప్యానల్స్ బిగిస్తారు. మనం కరెంటు బిల్లులు అంటే చాలామంది కట్టరు, అంటే ఫ్రీ ఉంది 200 యూనిట్లు. ఈ సోలార్ ప్యానల్స్ వల్ల ఉపయోగం ఏంటంటే మీరు వాడుకున్న విద్యుత్ పాను మళ్ళీ మిగతా విద్యుత్ గవర్నమెంట్కి ఇస్తే మీకు డబ్బులు కూడా ఇస్తారు వెనక్కి, అవన్నీ ఫ్రీగానే ఇస్తారు మీకు. అదే ఇప్పుడు ఆయన చెప్తా ఉన్నారు. ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా ఆయన మన గ్రామానికి ఇచ్చిన గిఫ్ట్ ఇది.
మనం ఇంతకుముందు కూడా అనుకున్నాం, సెమీ క్రిస్మస్లో మన పాస్టర్ గారు అందరూ ప్రార్థన చేశారు, మన ప్రభుత్వం రావాలి, వచ్చి మన పల్లెల్లో వెలుగులు నింపాలని. ఆ ప్రార్థనలు ఫలించినట్టున్నాయి. మొదటి క్రిస్మస్కే మనకు మంచి కానుక వచ్చింది. అదేవిధంగా భవిష్యత్తులో మన గ్రామంలో, మన ఎస్సీ కాలనీలో ఇంకా చాలా మంచి అభివృద్ధి పనులు జరగాలని, మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, టైం చాలా తక్కువ ఉంది సార్, మళ్ళీ ఇంకొక చీమకుర్తి దగ్గర ఇంకొక సెమీ క్రిస్మస్ వేడుకల్లో హాజరవ్వాల్సి ఉంది కాబట్టి మనం ఎప్పుడూ మాట్లాడుకుంటానే ఉంటాం, ఎక్కువ టైం ఆయనకి ఇస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నాను. మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా మిత్రుడు మనోజ్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
బయట ఓకే. అలాగే చిన్నతనంలోనే చర్చి బాగోగులు అన్నీ చూసుకుంటూ ఈ యొక్క ప్రతి విషయంలో చిన్నపిల్లలు ఒక టీంగా ఏర్పాటు చేసుకున్న కావూరి రాజుని కూడా రావాలని మనం చేస్తున్నాను. రాజు ఓకే.
దైవ సేవకులు కోటేశ్వరరావు గారు. ఇది తెలియజేస్తూ ఉన్నాను. ఓకే ఓకే గ్రేట్ చేస్తున్నారు. మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా రండి మనవి చేస్తూ ఉన్నాను.
పాస్టర్స్ ఒక వెళ్తా ఉన్నాను, ఒక కారులో వెళ్తా ఉన్నాం. వెళ్తా ఉన్నప్పుడు నాగులపల్లిపాడు దాటంగానే ఫోన్ వచ్చింది. సార్ పేరు అనౌన్స్ చేశారు, ఎమ్మెల్యే సీటు కన్ఫర్మ్ అని. అప్పుడే ఆ సార్కి ఫోన్ వచ్చింది. వెంటనే కంగ్రాచులేట్ చెప్పాను. నా మనసులో ఏమైందంటే, మా నాన్న చాలా నీతిమంతుడు, సారు గారు మంచి మెజార్టీ గెలవాలని మా నాన్నతో ప్రార్థన చేయించాలని సార్ని అడిగాను. వెంటనే సార్ నాన్నగారితో ప్రార్థన చేయించుకుందామంటే వెంటనే వెళ్దాం పదన్నాడు. వెంటనే వచ్చి first time sir seat announce చేసినమ్మటే నాన్నగారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినమ్మటే మంచి మెజార్టీతోటి సారు మరి గెలవటం జరిగింది. అలాగే సారు నా సారు కోసం ఎప్పుడు నాన్న మా ఫ్యామిలీ ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాం. మేము ఎప్పుడు కూడా నేను ఈ చర్చి చూసుకుంటున్నా కూడా నాకున్న దాంట్లోనే మరి మాకు అన్ని విషయాల్లో వేరే చౌదరి నాకు చిన్నప్పటి నుంచి కూడా అన్ని విషయాల్లో మేము ఇద్దరం కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నాము.
సార్ కూడా దాన్ని మనం అర్థం చేసుకుని మాకు కూడా మంచి ప్రోత్సాహం ఇస్తూ ఉన్నారు. సార్, మీకోసం ఈ సంఘం ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటుంది. మీరు మంచి అభివృద్ధి చెందాలని, ఆరోగ్యంగా ఉండాలని సంఘం ఎప్పుడు ప్రార్థన చేస్తుంది సార్. మీరు కూడా సంఘాన్ని, ఈ సంఘంలో ఉన్నటువంటి ఈ ప్రజలు ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలు కూడా మరి మీరు గుర్తెరిగి అవి తీరుస్తారని కోరుకుంటూ, టైం లేదు కాబట్టి సార్ని చివరిగా మరి ఎమ్మెల్యే గారు సార్ని, విజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు అమన్బోర్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్, మీ అందరికీ అడ్వాన్స్ క్రిస్మస్ గ్రీటింగ్స్ అని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చిన మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి గారు, అదేవిధంగా చిన్న గారు, స్టేజ్ మీద ఉన్న ఇతర మా తెలుగుదేశం నాయకులందరికీ, మరీ ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన పాస్టర్లు, సంఘ సేవకులు, మన డేవిడ్ గారు అందరికీ, మరీ ముఖ్యంగా మనోజ్ ఫాదర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. క్రిస్మస్ పోయిన సంవత్సరం కూడా నేను క్రిస్మస్కి ఇక్కడికే వచ్చాను. నేను ఈరోజు అంటే ఆ రోజు ఒక ఎక్స్ఎమ్మెల్యేగా, ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నేను ఇదే మందిరానికి వచ్చాను. నేను మీ అందరి ప్రోత్సాహంతో, దేవుడి దీవెనతో ఎమ్మెల్యే అయ్యానని పూర్తిగా నమ్ముతున్నాను. సో అందుకని ఈరోజు ఇక్కడ రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. రెండో, క్రిస్మస్ అంటే మనందరికీ ఒక 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను. క్రిస్మస్ అనేది ప్రపంచంలో అందరికీ పండగ, ఉత్త క్రైస్తవులకే కాదు. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అందరికీ దేవుడు అని క్రైస్తవులు నమ్ముతారు. అందుకని ఇది అందరి పండగ, ఇది అందరికీ వర్తించే పండగని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ఎప్పుడు చెప్పేది ఏంటిదంటే బైబిళ్ళు, దాని తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన అనేక విషయాలు మనందరము బైబిల్లో చదువుతూ ఉంటాము, వింటూ ఉంటాము. ప్రతి ఆదివారము ఎక్కువ మంది చర్చిలోకి వచ్చి అన్నీ వింటూ ఉంటారు. మన సంఘ సేవకులు, పాస్టర్లు అన్నీ చెప్తూ ఉంటారు. కానీ నేను మనవి చేసేది ఏంటిదంటే, వినటమే కాకుండా దాన్ని అర్థం చేసుకొని నిజ జీవితాల్లో దాన్ని పాటించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఉంటాను. ఎందుకంటే ఉత్తగా తెలుసుకొని మందిరం బయటకు వచ్చిన తర్వాత ఇష్టం వచ్చిన విధంగా ప్రవర్తిస్తే అది కరెక్ట్ కాదు. ఒక క్రైస్తవులుగా దేవుడు వాక్యాలు తెలిసిన వారుగా మీ అందరూ బైబిల్లో ఏముందో అది ఖచ్చితంగా పాటించడానికి మనందరము ప్రయత్నించాలనేది నా మనవి. రెండో విషయానికి వస్తే, నా బైబిల్ అనేది ఒక పరిశుద్ధ గ్రంథమే కాకుండా అది అన్ని జీవితంలో అన్ని విషయాలలో బైబిల్లో దాంట్లో ఆన్సర్లు ఉన్నాయి, దాంట్లో జవాబులు ఉన్నాయి. మీరు జీవితంలో ఏ క్వశ్చన్ ఉన్నా కానీ బైబిల్ చదివితే, మీరు నిజంగా చదువుకుంటే అది ప్రతి దగ్గర మీకు ఏదో ఒక సమాధానం బైబిల్లోనే కనపడుతుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఉదాహరణకి తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలంటే బైబిల్లో ఉంది, తల్లిదండ్రుల్ని ప్రేమించాలని బైబిల్లో రాసింది. దాని తర్వాత మనందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటాం. ఎలాంటి భార్య కావాలంటే బైబిల్లో రాసింది. సోలమన్ ప్రావర్బ్స్లో బైబిల్లో రాసింది. అంటే అందగత్త కాదు కావాల్సింది, మంచి గుణవంతురాలు కావాలా అని బైబిల్లో రాసింది. కొంతమంది ముందరనే తెలుసుకుంటారు, తర్వాత కొంతమంది లేట్గా తెలుసుకుంటారు. సో ఇవన్నీ బైబిల్లోనే రాసి ఉన్నాయి. దాని తర్వాత మనిషి ఎలా ఉండాలా, ఎవరైనా పదవి వస్తే ఎలా ఉండాలా, తన తగ్గించేవాడు హెచ్చించబడునని బైబిల్లో రాసింది. మన జీవితంలో చూస్తే మన కళ్ళ ముందర అన్ని కనపడుతూ ఉంటాయి. ఎవరైనా పొగరుబోతుగా అనుకుంటే దేవుడు తగ్గిస్తాడు. ఇవన్నీ బైబిల్లోనే ఉన్నాయి. దాని తర్వాత అన్ని విషయాలు, ఏ కాదు ఏ విషయాలైనా తప్పు చేసిన వాడు ఎవరిని క్షమించడు. ఇప్పుడు అందరికన్నా మన బైబిల్లో చదివితే అందరికన్నా గొప్ప రాజు దావీదు రాజు, అంతమందికన్నా గొప్ప జ్ఞానవంతుడు సొలొమోను రాజు. సో దావీదు రాజు ఎంత గొప్పవాడైనా కానీ ఆయన జీవితంలో కొన్ని తప్పులు చేశాడు కాబట్టి ఆయన్ని, అందుకని ఆ రోజు ఆయన ప్రవర్తనలో కొన్ని తేడా వచ్చింది కాబట్టి బాత్షీబా అని అనేక బైబిళ్ళల్లో ఉంటుంది, తప్పు వచ్చింది కాబట్టి దేవుడు ఆయన దానివల్ల ఆయన ఎంత అనుకున్నా కానీ జెరూసలేము మందిరాన్ని ఆయన కట్టనీయలేదు, ఎందుకంటే అతను పాపాలు చేశాడు కాబట్టి. అయినా కానీ ఆయన కొడుక్కి అంటే సొలొమోను రాజుకి ఆయనకి ఇచ్చాడు ఆ అవకాశం. అంటే ఎంత గొప్ప రాజు అయినా కానీ ఎంత ఇదైనా కానీ తప్పు చేశాడు కాబట్టి దేవుడు క్షమించలేదు అనేది మనం గమనించాలి. సో దావీదు అలాగనే కింగ్ సోలమన్ని ఆయన ఏమని కోరుకుంటాడు దేవుడికి? నాకు మంచి జ్ఞానం ఏమంటాడు, ప్రజల్ని కరెక్ట్గా పరిపాలించే మనస్సు శక్తి ఏమంటారు నాయకత్వం. అందుకని దేవుడు దాన్ని నచ్చి అందరికన్నా ధనవంతుడుగా కూడా చేస్తాడు. ఇయే కాకుండా అందరికన్నా ఐశ్వర్యవంతుడు చేస్తాడు. అంటే ఇప్పుడు కూడా మనము చూసుకుంటే ఇప్పుడు వరకు ఉన్న వాళ్ళల్లో కింగ్ సోలమన్ రాజు కన్నా ఇప్పుడు వరకు ఏ ధనవంతుడు లేడు. ఇప్పుడు బిల్ గేట్స్ కాదు, ఏ గేట్స్ కాదు, ఆయనంత ధనవంతుడు ఇప్పుడు వరకు ఎవడు లేడు. ఎందుకంటే ఆ రోజులలో మైన్లు గీన్లు అన్నీ కింగ్ సోలమన్ రాజు, కింగ్ సోలమన్ గారు చేశారు. సో నేను చెప్పేది ఏంటిదంటే, మనందరం క్రైస్తవులుగా బైబిల్ ఎరిగిన వారుగా బైబిల్ని పాటించి మీరు వాక్యాన్ని అనుసరించుకుంటే, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకోటి కూడా మనం వింటా ఉన్నాం, ఎందుకంటే చాలామంది క్రైస్తవులు ఉంటారు కాబట్టి చెప్పాల్సిన సందర్భం వచ్చింది. ఏంటిదంటే ఈ యూట్యూబ్లో ఇష్టం వచ్చినట్టు రాస్తారు. ఈ మధ్య ప్రతి ఒక్కడు ఏదేదో చెప్తూ ఉంటాడు. ఒకటి గమనించాల్సింది ఏంటంటే, నేను చాలా వింటాను యూట్యూబ్లో వాడు అంటాడు బైబిల్లో ఇలా రాసింది ఇది కరెక్టేనా అంటాడు. ఆ పిచ్చోడికి తెలియంది ఏంటిదంటే, బైబిల్ అంటే ఓల్డ్ టెస్టిమెంట్ ఉంటుంది, న్యూ టెస్టిమెంట్ ఉంటుంది. పాత టెస్టిమెంట్ అంతా ప్రజలు ఆ రోజుల్లో ఏం పాపాలు చేశారు, ఏం ఇంతమంది ఇవన్నీ అది పాత టెస్టిమెంట్. అది చూసుకొని చూడు బైబిల్లో ఇలా రాసింది, అసలు దేవుడు చెప్పిందంటే ఇవన్నీ తప్పు, మన కొత్త ఇలాంటి పిచ్చోళ్ళు కూడా ఈ మధ్య యూట్యూబ్లో చేసి బైబిల్ ఇలా రాసిందని చెప్తా ఉంటారు. అది చాలా బాధాకరం. సరే, మీ అందరికి ఉత్తగా షేర్ చేస్తుంది, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరి ఒక్కసారి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
చాలా చక్కగా వివరించారు మా ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు. చాలా thanks sir. ఈ ప్రోగ్రానికి వచ్చి మాకు మంచి ఆనందం ఇచ్చిన ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మా వీరయ్య చౌదరి గారికి, విజయ్ కుమార్ గారికి సార్.
మళ్ళీ మనోజ్ నేను బాగా పాడాలని బాగా చేయలేని మళ్ళీ ఆయన బాధపడతాడు. దేవుడి వాక్యాల్లో ఇవన్నీ మర్చిపోయాను. బాగానే పాడావు, బాగానే యాక్షన్ కూడా బాగా చేసావు. ఎప్పుడైనా చిన్న సినిమా యాక్షన్ కూడా పనికొస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి మంచి బాగానే చేశాను ఈరోజు, కంగ్రాచులేట్ చేస్తాను.
అలాగే మా ఆహ్వానం మన్నించి వచ్చిన మా తెలుగుదేశం పార్టీ మిత్రులకు, పాస్టర్లందరికీ, మా సంఘస్థులకు, దూర ప్రాంతం అందరికీ కూడా మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ఇక్కడ భోజనం ఏర్పాటు చేసి ఉన్నాము. చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మన్నించాలని కోరుకుంటున్నాం.
ప్రేమమయుడవగు ప్రభువా, నీ పాదములకు వందనము స్తోత్రములు ప్రభువా.
మీరు అమనబ్రోలు గ్రామాన్ని ఎంతగానో ప్రేమించినారు ప్రభువా. ఈ బిడ్డలకి ఎంతో ధన్యత ఇచ్చిన దేవుడు మీరే ప్రభువా. ఈ దినము ఈ సెమీ క్రిస్మస్ ఫెస్టివల్ చేసుకోవటానికి మీరు కృప చూపించినారు. అనేక మంది బిడ్డల్ని ప్రేరేపించినారు, సమకూర్చినారు ప్రభువా. మీ జన్మం సర్వజనులకు సంతోషకరమైన సువర్తమానము మీ ప్రజలందరికీ వినిపించినందుకు నీకు వందన స్తోత్రములు. తెచ్చిన ప్రభు సేవకుల కొరకు, తెచ్చిన ఎమ్మెల్యే గారికి, ఆయన రాజకీయ నాయకుల కొరకు తండ్రి నీ పాదములకు స్తోత్రములు. నీ వాక్యము ఆ బిడ్డలందరికీ వినిపించినందుకు నీకు స్తోత్రములు. వినుట వలన విశ్వాసము కలిగిద్దని ప్రభు మీ సేవలోని సత్యాలు అనేకమంది బోధించిన కృప చూపించినారు. నీకు వందనములు. ఈ జరిగే కార్యక్రమం అనేకుల హృదయంలో ఫలించినట్లు సహాయం చేయండి. అనేక హృదయాలు వెలిగించండి ప్రభు. ఈ కార్యం అంతటికి ఆది అంతం మీరయ్యండి ప్రభు. కృప చూసి సహాయం చేయండి. చేసిన ఈ కార్యక్రమం కొరకు మీకు వందనములు, స్తోత్రములు. ఎప్పుడునో ఎల్లప్పుడునూ మన ఎల్లరికును సదాకాలము తోడయుండుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఇంతటితో ఈ కూటం.